నేను మీ Uma Chalapathi. ఈరోజైతే నేను ఇంట్లో టిప్స్ చేయలేదు, బయటకు వెళ్తా ఉన్నాము. ఎక్కడికి వెళ్తా ఉన్నాము అనేది మీరే చూస్తారండి. బయటకు పోతాము, అప్పుడు చూడండి ఎక్కడికి వెళ్తాము, ఏం చేస్తాము అనేది చూడండి.
ఇదిగో ఇక్కడికి వస్తా ఉన్నాము, నడుచుకుంటూ వస్తున్నాము. మా అబ్బాయి బండ్లో దింపేసి ముందరికి వెళ్ళిపోయా. ఇక్కడ చూడండి, ఆవిడ చెట్లు చేన్లు ఎంత పచ్చిగా ఉంటాయి కదా, ఆ ఆవులు అన్నీని చాలా బాగుంటాయి చూడండి. అక్కడే చేను దగ్గర పోతా పోతా ఇది ఇండ్లు వాళ్ళది, ఆ చేను ఓనర్ వాళ్ళ కూతురుది ఇల్లు. ఈ టాటర్లు జీవాలు అన్నీ కూడా ఈడ ఉన్నాయి చూడండి. పోదాం రండి ముందరికి, ఇంకా చేను దగ్గరకు పోదాం. ఈరోజు ఫుల్ ఎంజాయ్ మేము. చేను దగ్గర చూడండి ఎంత బాగున్నాయి కదా మొక్కజొన్న చేను చూడండి. ఆవు అన్న వాళ్ళది, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది, వాళ్ళది అంతా చేనులంతా వాళ్ళదే. నీళ్ళు బాగా పోతాయి ఇక్కడంతా, పంటలు బాగా పెట్టినారు వీళ్ళు. ఇంతకు ముందు అయితే బాగా పంటలు పెట్టిండ్రి, అవి అంతా వర్షం వచ్చే కదా అయిపోయింది. తర్వాత ఇంకా దున్నిండారు, అంతా వేయాలంట ఏంటి ఆకుకూరలు అన్నీ కూడాను. ఇది మొక్కజొన్న సప్ప చూడండి, నీళ్ళు పెడతారు కదా, ఎంత ఫ్రెష్గా ఉందో, బాగుంది, చాలా బాగుంది. ఇంకా పరంగి చెట్లు కూడా అక్కడే ఉన్నాయి, చేను చేనులోనే ఉన్నాయి. కాయలు అయితే చూడండి ఎంత బాగా సుత్తూర కూడా అన్నీ పాకానికి వచ్చేసినాయి, బాగుండాయి. చెట్లు ఇంకా ఉన్నాయి, బాగుండాయి చెట్లు. ఇప్పుడు ఇవి కూడా పీక్కొనల్లా మేము చూడండి. ఈ కాయ పీక్కొనేసి అక్కడే కట్ చేసుకొని తిందామని చెప్పేసి చూస్తున్నాము. ఇంకా మానెక్కేకి ఎవరికి కాదు కదా, అన్న వస్తే గిన ఓనర్ అన్న పీకిస్తారు. ఒక మూడు పరంగి చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇంకా మా అబ్బాయి ఉన్నాడు, పీకమంటే కాలేదు వాడికి. అన్న వచ్చేసి చూడండి కట్టి తీసుకొని దుబ్బేస్తున్నాడు దాన్ని. ఆ పొరంకాయ బాగుండే కాయలు, చెట్టు ఇంకా ఉండే చూడండి. వీళ్ళకి కొంచెం ఇల్లు దూరంగా ఉంది, ఎవరైనా ఇక్కడ ఎంత జీవాలలో అట్లంతా మేపేకి వస్తుంటారు కదా, వాళ్ళు చూసే గిన్నె అన్నీ పీక్కపోతారు. చేనులో ఉంది కాబట్టి పీక్కొని పోతారు. ఇంకా అన్నీ కాయలు మాగిండే మాగిండే అన్నీ దొబ్బేస్తూ ఉన్నారు చూడండి. కిందకి పడిపోతుందేమో పగిలిపోతుందేమో అని మా అబ్బాయి క్యాచ్ పట్టుకుని పోతున్నాడు, చిక్కుతూ ఉండలేదు. కింద గడ్డి ఉంది కాబట్టి ఏం కాలేదు వాటికి. చూడండి గడ్డి ఉంది కదా, బాగా ఒత్తుగా ఉంది గడ్డి. ఈ కాయ చూడండి లోప పైనంతా పొచ్చుగా ఉంటుంది, లోపలైతే మాగింది. అట్లే పెట్టేస్తాము, ఇంటికి తీసుకోపోండి అండ్రి, మేము వద్దులే ఇక్కడే కట్ చేసుకొని అందరూ తిందామని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టేయండి పక్కకి అని చెప్పి చూడండి ఎన్ని కాయలు, ఒక నాలుగు కాయలు ఐదు కాయలు అన్నీ అన్న దొబ్బేస్తూ ఉండారు. చూస్తారు కదా, తీసుకొని పోయి అన్నోళ్ళు కూడా అందరికీ ఇచ్చేస్తారు. మాకైతే తీసుకోపోండి తీసుకోపోండి అని చెప్తా ఉన్నారు. మాకు ఇంటి దగ్గర ఉంది కదా చెట్టు, మా ఇంటి దగ్గర కూడా చెట్ల కాసిన ఇట్లే ఉంది మా చెట్టు కూడా. వద్దని చెప్పి వద్దన్నా అని చెప్పి చెప్తాన్నాము. వీళ్ళు వచ్చేసి మా ఆయన వాళ్ళకి ఫ్రెండ్ వాళ్ళు, వాళ్ళ చేను దగ్గర ఇది బోరేసినారు, నీళ్ళు బాగా వస్తాయి, భలే ఫుల్ ఎంజాయ్. ఈ వర్షాకాలం వస్తే గిన వీళ్ళ చేనులంతా బాగా పచ్చిగా ఉంటాయి, పంట పంటలు వేసేసి నీట్గా ఎంత బాగుంటాయో చేనులు, చాలా బాగుంటాయి చూడండి. బోర్ వేసినారు ఇవిడు కూడా, పైపుని ఇంకా వస్తాయి, అవి కూడా చూపిస్తాను ఉండండి, అన్నోళ్ళు బోర్ ఎత్తుతారు. ఇదో పరంకాయలు ఇవే పీకిండేది మేము చూడండి, ఇవన్నీ పీకినారు. దీంట్లో ఒక కాయ మాత్రము మేము జీవితం ఒక ఆరు కాయలు పీకేసినారు చూడండి.
ఇంకా పరంకాయ కట్ చేయాలి కదా, దాంతో కడుగుదాము, అంతా మట్ల అంతా పొడింది అని చెప్పేసి. చూడండి నీళ్ళు చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి సూపర్గా. నీళ్ళు అయితే ఉప్పు నీళ్ళే కాదు మంచి నీళ్ళు ఎంత బాగుండాయి అంటే పైపుని ఇంకా వస్తాండాయి. అన్నోళ్ళకి దేవుడు మంచిగా చూడు బాగా ఇచ్చినారు. కడుక్కొని వేసేసి వచ్చేస్తాము. అంతా దున్నిన్నారు అన్నోళ్ళు, ఆకుకూర అన్నీ ఏటేటు వేయాలంట పంట దానికైనా. వాళ్ళ అన్న వాళ్ళ భార్య వాళ్ళు ఇద్దరు కడుక్కొనేసి వచ్చేస్తున్నాం చూడండి. అక్కడ నీడు ఉంది కదా చెట్టు దగ్గర, అక్కడే కూర్చొని తిందామని చెప్పేసి ఇంకా కట్ చేస్తున్నాము. ఇవి అక్కడే చేను దగ్గర అటువి చెట్లు కూడా ఉన్నాయి. అరిటాకులు పీకేసుకొనేసి దీంట్లో ఇట్లా కట్ చేస్తున్నాం. కట్ చేసి తినేది ఇది. ఇక్కడేనా రెడ్ కలర్ ఉంటాయి లోపలంతానా, అంతా ఆరెంజ్ కలర్ అట్లా, పైన అంతా అట్లా ఉన్నాయి చూడండి. ఒక రోజు పెట్టింటే ఫుల్ బాగా పండైపోతా ఇది. ఇంకా వద్దులే అని చెప్పేసి చేను దగ్గర ఇట్లా కోసుకొని తిందాం బాగుంటుందని అక్కడే కట్ చేసినాం. వాళ్ళు మేము అందరూ తినొచ్చు. వాళ్ళు కోయొద్దని కోయొద్దండి ఇంటికి ఎత్తుకుపోండి అని చెప్తున్నారు, కానీ మేము అట్లా వదిలేండి అందరూ ఇక్కడ తిందామని చెప్పేసి కట్ చేసినాము. ఒక ఒప్పు ఇంటికి ఎత్తుకుపోండి అని చెప్పేసి పక్కకు పెట్టినారు. ఇంకా మా చిన్న అబ్బాయిని మా ఆయన ఉన్నారు కదా, వాళ్ళకి తీసుకోపోమని వద్దు అన్నీ తిందాంలేండి ఇక్కడే కట్ చేస్తామంటే వద్దులేక ఒక ఒప్పు కట్ చేసుకునేసి ఒక ఒప్పు తీసుకోపోండి అని చెప్పేసి ఆ ఒప్పు పక్కకు పెట్టేసి చూడండి ఇవి కట్ చేసినాము. ఇంకా అందరూ ఒక్కొక్కటి కూడా తీసుకొని తినేస్తాము. చాలా బాగుండాయి చూడండి. ఇదైతే చాలా తీగ ఎంత బాగుందంటే చక్కెర తిన్నట్లుంది, సూపర్గా ఉంది. నీళ్ళు పారుతూ ఉంటాయి కదా, బాగా టేస్ట్ బాగుండాయి, చాలా బాగుండాయి. చూడండి అక్క కూడా నవ్వుతూ ఉంది, చాలా బాగుంది అని చెప్తా ఉండేదానికి అక్క కూడా నవ్వుతూ ఉంది. సూపర్గా ఉన్నాయి కాయలు మాత్రము, టేస్ట్ బాగున్నాయి. ఇవి తీయగా ఉన్నాయి చూడండి, చక్కెర తిన్నట్లే మనము చక్కెర నోట్లో పోసుకొని తింటాం కదా అట్లా ఉంటాయి. ఇంకా మొక్కజొన్నలు తీసుకొని వచ్చినాం కదా, అన్న వచ్చేసి మొక్కజొన్నలు తీసుకొని వచ్చినారు. ఇవి ఇట్లా అంటించేసి అగ్గి అగ్గి అంటించేసి అగ్గలో కాలుద్దాము. అట్లే తుప్పు తుప్పే కాల్చి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. ఎందుకంటే అవి ఒలిసేసి తుప్పు ఒలిసేసి తింటే అంతగా బాగుండదు. మనము తుప్పు తుప్పే కాల్చేసి తినిండాం అనుకోండి ఏం టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు కారము అన్నీ పూసేసుకొనేసి మిక్స్ చేసుకొని నిమ్మకాయ ఉప్పు ఇట్లా పూసుకొనేసి తినేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో చాలా బాగుంటుంది. నాకైతే తెలియదు ఇట్లా తినేది. మామూలుగా తెస్తే నేను స్టవ్లో కాల్చేసి తినేస్తా అంటాం. మా అబ్బాయి చెప్పింది, అమ్మ అట్లా కాల్చి తిందాముండమ్మ పొట్టు పొట్టు వేసేస్తాం ఇట్లా అని చెప్పేసి చెప్తున్నాడు. చూడండి అగ్గ అంటుకొనేసింది, ఇంకా అగ్గ అంటుకోయింది కదా, ఇవి వేసేస్తాం మొక్కజొన్నలు. మొక్కజొన్నలు కాల్చేసి తినేస్తాము.
నాలుగు వేస్తాను నేను. నాలుగు వేస్తా అంటే అక్క మాకు వద్దక్క, మీరే తినండి అక్క, మేము ఎప్పుడు తింటా అంటాం కదా, మీకే సిక్కేలేదు, మా చేనులో ఎవడు కాస్తానే ఉంటాయి అని చెప్పి వద్దక్క వద్దక్క అంటుంది. నేను నాలుగు వేసేసి కాలుస్తాను, కానీ వద్దు అనే దానికి నేను ఒక రెండు పక్కన తీసేస్తున్నాను, ఇంకా రెండు మాత్రమే వేసినాను చూడండి. వద్దు అంటుంది అక్క, మేము ఎప్పుడు తింటాం కదా అక్క, ఇంటికి తీసుకోపోదులే ఎట్లా పెట్టుకో అని చెప్పి చెప్తా ఉంది. ఇక్కడంతా ఉన్నాయి కదా చెత్త తీసుకొని వేస్తాను కాలను బాగా. అవి పొట్టు మీద ఉంటుంది కదా, తొందరగా కాలేలేదని మామూలుగా సింగిల్గా ఉండింటే పొట్టు లేకోకుండా ఉత్తుగా పీకేసి ఉంటే కాలిపోతాండే. అది పొట్టు ఉండేదానికి కాలేదు, దానికి అగ్గి కొంచెం బాగా ఇట్లా మునిగిస్తాము. ఏమైనా కానీ నీళ్ళు ఉంటే ఇట్లా చేనులు ఉంటే మనము ఎట్లా పంట అయినా పెట్టొచ్చు. చేను దగ్గర ఒక పంట అయిపోయేది ఒక పంట ఇట్లా తీసేసుకొనేసి బాగా ఆకుకూరలు మనకి మిరపకాయలు, వంకాయలు, తరకారీలు, మొక్కజొన్నలు, శనక్కాయలు అన్నీ కూడా పండించుకోవచ్చు.
బాగా అవి తిప్పేయక అట్లా తిప్పేయి.
పాపం అన్న ఒక్కడే ఉన్నారు, ఒంటగాడు అన్న, ఎవరు లేరు కదా, జనం ఉంటే ఇవన్నీ చేయొచ్చు.
అవి కిందన అడుగు అట్లే ఉంటాయి, పైన బాగా కాలింటాయి.
ఇంకా అన్న ట్రాక్టర్ కూడా పెట్టుకున్నారు, ట్రాక్టర్ చూసుకోనాల బిజినెస్ అంతనా దానికి పాపము ఇంకా వాళ్ళు యాదో అట్లా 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 పెడతా ఉంటారు పంటలు.
అట్లా తిప్పేస్తే సరిపోతుంది. అట్లా తిప్పేయండి. లేదు లేవయ్యా,
చూడండి కాలిపోయి ఇది ఇది కాలిపోయింది. చాలా మాడిపోకూడదు, చాలా మాడిపోతే అంత బొగ్గు బొగ్గు అయిపోతుంది.
సరే ఇంకా
ఇంకా కొంచెం అట్లా అట్లా ఉన్నట్లే తీసేయాల. మనం ఒకే సైడే ఊరికే ఇట్లా అగ్గేసేసి ఇడిసేయకూడదు, లేదంటే ఒకే సైడే మాడిపోయి ఇంకో సైడ్ అంతా అట్లే ఉంటుంది.
కాలింది, ఇంకా తీసేస్తే పక్కకి కాలింది బాగా తీసేసి ఇట్లా తినేస్తే బాగుంటుంది. వాయిస్ ఇచ్చేది ఇదే ఉంటుంది వాయిస్. ఆహా, బాగా ఉడికిపోయింది. టౌన్లో అయితే ఇట్లంతా కాల్చి ఇస్తారు. మనం ఇట్లా అగ్గులో కాల్చుకొని తింటే టేస్ట్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా అగ్గులో కాలుస్తే చూడు ఎట్లా కాలిందో. ఆహా, నో నోట్లో నీళ్ళు ఊరిపోతాయి దీన్ని ఇట్లా చూస్తే. బాగున్నాయి. ఆహా, ఎంత బాగా కాలిపోయింది చూస్తారా, బాగా కాలింది. ఆహాహాహా, చాలా కాలింది, ఇది బాగా కాలింది చూడు. కరెక్ట్గా ఉండే తినేకి ఇవి, అంత బలుసుగానూ లేదు, అంత నేతగానూ లేదు. బాగున్నాయి, బాగున్నాయి. పట్టేసే. ఎంతమంది ఇట్లా తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము కూడా ఇట్లా తింటాము, ఇష్టము అని చెప్పేసి. ఇష్టము దానికి కాల్చుకొని తింటాను ఈరోజు. చూడండి బాగుండే. ఉప్పు వేసుకొని కొంచెం ఎంత కావాలంత ఉప్పు వేసుకొనేసి కారం ఉప్పు కారం వేసి తింటే టేస్ట్ బాగుంటుంది చాలా. కొంచెం కారం, కొంచెం ఉప్పు కారం రెండు మిక్స్ చేసుకొని తింటే ఓ ఊరికప్ప.
ఏం పా డాడీ ఎంత
నిమ్మకాయ వేసేయాలక్క, నిమ్మకాయ వేస్తే బాగుంటుంది. ఉప్పు ఉప్పు పుల్లు పుల్లుగా కారం కారము Super taste.
సూపర్.
ఇట్లా నిమ్మకాయలు ఇత్తనాలు అన్నీ తీసేసి ఇట్లా తినాల. చూడండి ఇట్లా కొంచెం ఇట్లా అద్దుకొనేసి ఇట్లా బుయ్యల. చాలా బుయ్యకూడదు, ముక్కల్లో నోట్ల కారం ఎక్కుతుంది తిరగా. ఇట్లా సుమారుగా పూసుకోనల్లా, చాలా వేసుకోకూడదు. టౌన్లో అయితే పచ్చికారం పూసిస్తారు, ఇంకా మనకి పచ్చికారం ఏడ చిక్కుతుంది, ఇట్లే పూసుకొని తినాలంతే ఉప్పు కారం వేసేసి. అబ్బా కాలుతుంది కొంచెం, దానికే నేను ఇట్లా పూస్తాను. ఆహాహా ఓ కారం అన్నీనే చూడండి.
అది చెప్పక.
ఆహా ఏమి రుచి తినరా మై మరచి. ఏముంది. ನೀವು ಹಿಂಗೆ ಮಾಡ್ಕೊಂಡು ತಿನ್ರಿ ಎಲ್ಲಾದ್ರೂ ಹೊಲ್ದ ಹತ್ರ ಹೋಗಿ, ಚೆನ್ನಾಗಿರ್ತೈತೆ ನೋಡಿ. ಸುಮ್ಮನೆ ಹೇಳಲ್ಲ, ತಿಂದರೆ ಗೊತ್ತಾಗ್ತೈತೆ. ಮಾತಾಡೋಕ್ಕೂ ಬಾಯೇ ಬರಲ್ಲ, ಬಾಯಾಗ ನೀರು ಸುರ್ತಾವೆ. సూపర్గా ఉంది టేస్ట్.
అక్క ఎన్ని మాత్రం బా బాగుందక్క.
ఇంకా ఇంకా ఒకటి తినాలనిపిస్తుంది. అంకుల్ చెప్పేది, అంకుల్ చెప్తాన్నారు చూడి, బాగుందనా?
లేదు లేదు బాగుందక్క. ఇంకొకటి ఇంకొకటి తిందాం అనిపిస్తుంది అక్క.
ఇంకా ఒకటి తినాలనా?
కానీ ఇంకా ఇంకా రెండు నేతరికం అయితే ఇంకా బాగుంటాయి అక్క.
అవునా? ఇంకా నేతకుండా అయితే
ఇట్లా ఇట్లా కాల్చేదానికి ఇంకా నేతరికం కొంచెం నేత అయితే ఇంకా బాగుంటాయి అక్క.
అవునా?
ఇంకా రెండు నేత అయితే ఇంకా గట్టిగా బాగుంటాయి.
తినండి అన్న, చాలా బాగుంటాయి.
నేను పట్ల కూడా కాల్చాలని ఒకనాడు ఐడియా వచ్చినాక నాకే, కానీ ఒకసారి కాలుతాం అనుకుంటే కానీ కాల్చలేదు నేను ఇంతవరకు.
అవునా?
కాల్చే ఉండలేదు అక్క. మామూలు మీద కూడా కాల్చలేదు.
సూపర్. కారం అవుతుంది కొంచెం, మూతి మంట అవుతుంది, నీళ్ళు తెస్తాను కొన్ని. కడుపు నిండిపోయా. ఒక మొక్కజొన్న తింటేనే కడుపు ఫుల్ అయిపోయింది. చాలు. కానీ మొక్కజొన్నలు చూడండి ఎట్లా అయింది, ఇట్లా కాస్తున్నాయి. దీంట్లో పీక్కొని కాల్చుకొని తినిందా ఈరోజు మేము. చూడండి ఎంత బాగున్నాయి, నీళ్ళు పెడతారు, బాగుంటాయి ఫ్రెష్గా తోటంతా. చూస్తారు కదా, బాగా కాసింది మొక్కజొన్న. ఇవే చూడండి ఇట్లుండే పీక్కున్నాలు, పీక్కుంటే బాగుంటాయి. ఏయ్.
అదే వెళ్ళిపోయినా
లేదు.
అలా అంటే చల్లగా ఉన్నాయి బాగా నీళ్ళు, మంచి నీళ్ళు, ఉప్పు నీళ్ళు లేదా, చాలా బాగుంటాయి, చాలా బాగా.
ఆ చెట్ల బాగుండే.
ఆ పక్క పదం పద. ఆకాశం మిరపకాయలు కనపడతలేదా? ఆకాశం లేదు, భూదేవి లేదంటావా? ఆకాశ మిరపకాయలు ఇవన్నీ నేనే కనపడతలేదా? మిరపకాయలు, ఆకాశ మిరపకాయలు అన్నీ మాగిపోయినాయి. ఇవి పొచ్చుగుండే పీక్కొను కొన్ని చారుకి. మిరపకాయలు ఇవే మిరపకాయలు, ఆకాశ మిరపకాయలు చాలా కారం ఉండే, చాలా ఫుల్ స్ట్రాంగ్ ఉండే. వంకాయలు, మిరపకాయలు, నూనె వంకాయకి చాలా బాగుంటాయి ఇవి. కొన్ని పిక్కుంటాను, చెట్లో కూడా కొన్ని ఉండే, ఎక్కువ ఎక్కువ లేదు. చూడండి ఇవి బాగుండే బాగుండే బొలుసుండే కొంచెం అట్లా పిక్కోనాలి, చాలా నేతగుండే పిక్కోకూడదు. ఇది కూడా చూడండి, అన్ని గుబ్బు చెట్లు ఎక్కువ ఉన్నాయి చూసారు కదా. కారం కారం ఎక్కువ ఉన్నాయా?
అవి చాలా బాగుండవు కారం సూపర్.
చాలా కారమా? ఎన్ని వేస్తే సరిపోతుందా చారుకి? చాలా వేస్తే కారం అవుతాయి కదా,
చాలా వేస్తే కారమే కాక ఒక ఐదారు ఏళ్ళు.
ఒక ఐదారు ఏళ్ళ ఎట్లా ఇంకా వారం దినాలు ఇవన్నీ తింటాం మేము, వద్దొద్దన్న పీకిస్తూ ఉండవు.
అవును.
ఇంకా వారం దినాలకి ఇవి మిగిలిపోతాయి. కారం ఉండే ముందునే కొన్ని కొన్ని వేస్తే సరిపోతాయి కదా. పోదా.
పట్లు పీకినవే ఎక్కువ బలిండవు.
కెడ్లన్నా కిందికింటే.
నీతి లేదులే అంటే అవి కెడతా ఉండేది కవర్లో, అట్లా చూస్తాను అంతే. అవన్నీ కట్టుకొని వేసేసి ఇంకా బయలుదేరాలి కదా.
ఇదప్ప మరి ఇది మాత్రము.
అక్క అన్ని బ్యాగ్లోకి పెట్టేస్తుంది, పోదామని. అయిపోయింది. ఏ పడిపోయి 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 యా నువ్వా పడిపోయి కవర్ గుండు. వాళ్ళంతా పిల్లలు ఏటు ఉండించుకుంటారన్న అన్ని పీకేస్తారు. అది జారు పడిపోయింది కిందకి. ఇట్లా వంకాయలు మిరప మిరపకాయలు పడిపోయింది అన్నీ. ఎండు వాంచుతా ఉంది.
ఇంటికి వచ్చేసాము. ఇంకా మా కుక్క రెడీగా ఉంది ఇక్కడ, ఆకలి తీయాలి. అది ఇప్పుడంతా పోయేసి వీడియో తీసుకొని వచ్చేస్తుంది. పోయేతాడు ఫ్రెష్గా పోయినాము. ఇప్పుడు వచ్చేతాడు చూడండి, ఫేస్లు అంతా ఇట్లా అయిపోయినాయి, ముఖమంతా వాడిపోయింది, అట్లా అయిపోయింది. ఈ ఎండ కదా, ఎండ ఎక్కువ ఉంది, దానికి అంతా ముఖమంతా ఇట్లా వాడిపోయేసింది చూడండి, ఇట్లా అయిపోయింది. చాలా ఎండ అండి అక్కడ. ఆవిడే ఎక్కడ పోయింటారు పొద్దున్న నుంచి అని వచ్చి ఇట్లా చూస్తూ ఉంది. ఇంకా వచ్చేసాం కదా. ఇంకా ఏటేట్లు ఇచ్చిందో అక్క చూద్దాం చూడండి. అన్ని చేతిలో ఉండేటివి అన్నీ పీకిచ్చింది. ఏమేమి ఇచ్చిందంటే చూపిస్తాను మీకు కూడా చూడండి. ఇవన్నీ కూడా అమ్మో ముక్కజొన్నలు ఉన్నాయి కదా, చాలా బరువు ఉన్నాయి ఇవన్నీ. ఇవి పచ్చి ముక్కజొన్నలు. ఇట్లా మంచి మంచి రెసిపీ చేయొచ్చు చూడండి. ఇవి కాల్సిండేటివి అరటాకులో ముద్ద చుట్టి పెట్టింటే చూడండి ఎట్లా అయిపోయినాయి ఇవి కాల్సిండే మొక్కజొన్నలు. ఇవి చూడండి మాడిపోయిండే. మేము అక్కడ మిరపకాయలు పిక్కొచ్చి పోయింటే ఇవి బాగా మాడిపోయిండే, చెమటలు పట్టేసిండే చూడండి. అయ్యో ఎట్లా అయిపోయిండే. అగ్గిలో కాలిండే తినాలని మేము కాల్సినాము, ఇట్లా అయిపోయింది అన్నీ చూసారు కదా, ఇట్లా కాలిండాయి. ఇంట్లో మా చిన్నోడికి ఇంకా మా ఆయనకి మేము కూడా తింటాం అనుకోండి ఉంటే. అన్ని మొక్కజొన్నలోనే ఇవే. ఇంకా చేనులో అన్నీ పంట తీసేసినారు వాళ్ళు. లేదంటే ఇంకా అక్కడ వచ్చేసి ఇది పరంకాయ కోస్తున్నాం కదా, పరంకాయ ఇంకా మా ఆయనకి పిల్లోనికి వద్దు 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 అంటే అక్కన అన్నిద్దరు తీసుకొని పోండి అని చెప్పేసి ఇచ్చినారు. చూడండి పరంకాయ మాగింది కదా ఇది, మా ఆయనకి నా కొడుకు ఇద్దరికి తీసుకొని పో అని చెప్పేసి కట్ చేసి ఒక గొప్పు తినేసినాం అక్కడేనో. ఇంకా ఒక ఇంకో గొప్పు ఇక్కడ ఇంటికి తీసుకోపోక్క అని చెప్పేసి అయక ఇచ్చింది శాంతమ్మక్క ఐక. చూడండి ఇవి మిరపకాయలు వంకాయలు చెట్లలో ఇవన్నీ వాళ్ళ చెట్లు ఉన్నాయి కదా చెట్లలో చూడండి ఎన్ని పీకిచ్చినారా కదా చూడండి. ఓ వాళ్ళ మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ చేను దగ్గర ఇవన్నీ చూసారు కదా, ఇవి ఇట్లా కాసినాయి. ఇవన్నీ పికొ ఇవి నూనె వంకాయ చేస్తే బాగుంటాయి, చాలా బాగుంటాయి నూనె వంకాయకి. అక్క వద్దక్క వద్దక్క అన్నా కానీ పీకిచ్చినారు. నేను కొనుక్కుంటా లేక వద్దు అంటే మేము చెట్లు పెట్టినాం కదక్క పీక్కొని పని చెప్పేసి పీకిచ్చిన్నారు. వద్దు వద్దక్క మీరే తీసుకోండి మాకేం వద్దు, ఇంటి దగ్గర రోజు వస్తూ ఉంటాం ఫ్రెష్ తరకారీ మేము తీసుకుంటాము, ఎట్లా అడుకోవాలంటే అట్లా తీసుకొస్తా అంటారంటే మేమేం కొనుక్కొని ఇస్తాం లేదు లేక మా చెట్లు ఉండేదానికి ఇస్తాము తీసుకొని పో అని చెప్పి అక్క ఇచ్చినారు.
ఇవి ఆకాశ మిరపకాయలు అయితే తరకారీ ఆయనకి ఎప్పుడు అడుగుతూనే ఉంటాము. ఆయన ఎప్పుడు చప్పుకుండే తీసుకొస్తా అంటాడు. ఈరోజు ఇంక అక్కడ ఉన్నాయి కదా అక్క తీసుకోమంటే అక్క పీకిచ్చి, నేను కొన్నే పీక్కోన్నాను. ఒక కొన్ని పీక్కోంటే అక్క అన్నీ పీకిచ్చింది. అన్నీ మాగిపోతా ఉన్నాయి కదా అక్క, పీకేస్తాము పీక్కో, అన్నీ ఎర్రగైపోయిండే మిరపకాయలు, ఇడిపిలేదు, కూలోళ్ళు దొరకలేదంట దానికి, అన్నీ మాగిపోయిండే. చూడండి, ఈ నూనె వంకాయకి అయితే బాగుంటాయి. నూనె వంకాయ చపాతి చేస్తే బాగుంటాయి, చాలా బాగుంటాయి. ముద్దైనా రైస్ అయినా ఏదైనా కూడా నూనె వంకాయకి. నేను కొన్ని కొన్ని అన్నీ తీసుకున్నాను అంతే, నేను అన్నీ పీక్కోయిండేది. ఇంకా అక్క వచ్చేసి ఇవన్నీ కూడా పీకిచ్చేసింది అక్క, తీసుకొని పోక ఉన్ని అని చెప్పేసి ఇవి తీసిచ్చింది చూడండి. ఇన్ని ఇవన్నీ కూడా మనం ఇట్లా పెట్టేస్తే ఫ్రిడ్జ్లో కొన్ని రోజులు ఉంటాయి. ఇట్లా తీసేసి తోటలన్నీ తీసేసి పెట్టాల, మనం అట్లే పెట్టకూడదు, కుళ్ళిపోతాయి. ఇట్లా అంతా నీట్గా తీసేసి పెట్టినాం అనుకోండి బాగుంటాయి ఇవి. లేదంటే తోటలు అట్లే ఉంటే కుళ్ళిపోతాయి. ఒక బాక్స్లోకి వేసేసి టిష్యూ పేపర్లు పైన ఒకటి కింద ఒకటి వేసేసి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేస్తే మనకి ఇవి నాకు ఒక నెల రోజుల పైనే వస్తాయి. కొన్ని ఒక్కో చారు మనం చేయాలంటే అన్ని వేస్తే చాలు, ఎక్కువ వేస్తాం అనుకోండి చాలా మంట వచ్చేస్తుంది, కడుపులో మంట వస్తుంది. ఇవి ఆకాశ మిరపకాయలు కదా, చాలా కారం ఉంటాయి ఇవి. చాలా చాలా వేయకూడదు, దానికే తక్కువ తక్కువ వేసేయాల. చూడండి, మేము అవుట్ కూడా అనుకోయినాం పోవాలని చెప్పేసి, ముందునే చెప్పిండంటే అక్కోళ్ళు పాపము ఇంకా మేము ఏదైనా ప్లాన్ చేసుకొని పోయింటే బాగుండు. మేము ఊరికనే పోయినాము మొక్కజొన్నలు కావాలని చెప్పేసి ఎప్పుడు చెప్తాండ్రు వాళ్ళు, మొక్కజొన్నలు ఉన్నాయి చేనులో రాండి అంటాండ్రు కదా అక్కన అన్న. వాళ్ళు చేను వేస్తున్నారు. నీళ్ళు చూసారు కదా ఎంత బాగా వచ్చిండాయి చూడండి, నీళ్ళు ఎంత బాగా వస్తూ ఉన్నాయో. బాగా ఈ పంటలు వాళ్ళు ఇన్ ఇన్ని రోజులు టమాటా చెట్లు అన్ని తరకారీలు అన్నీ ఎక్కువ వేస్తున్నారు. అయిపోయింది, మొన్నే ఎంత దున్నేసిండారు చెట్లు పెట్టిండేటివంతా. తర్వాత వేస్తారంట ఆకుకూరలు వేస్తారు, ఇంకా ఏటేటివో వేస్తారు ఆ సైడ్. ఇంకా మొక్కజొన్నలు చేనులు అన్నీ ఉన్నాయి. నాకు ఎండ ఎక్కువ ఉంది అక్కడ, ఎండలో ఉండేకి తల నొప్పిస్తుంది, అందుకే నేను ఇంక ఎండలో పోలేదు. ఆ సైడ్ అంతా ఎక్కువ వేసిండారు మొక్కజొన్నలు సప్ప. ఈసారి ఇంకొకసారి పోయేసి వస్తాము. చిన్నగా కాసిన బేబీ కార్న్ ఉంటాయి కదా, చిన్న చిన్నగా ఉండేటివి, అవి బాగుంటాయి. అవి తీసుకొని వచ్చేసి మనము రకరకాలు చేసుకొని తినొచ్చు, అవంతా చాలా బాగుంటాయి ఆ బేబీ కార్న్స్ అని. చూడండి, ఇవి తీసేసేది లేట్ అవుతుంది, ఇవి తర్వాత తీసుకొని వేస్తాను నేను ఇవన్నీని. అమ్మ ఇవి ఘాట ఇడిపిస్తా అంటేనే ఫుల్ ఘాటు వచ్చేస్తుంది. ఇవి ఇట్లా తొటలు తీస్తున్నాను కదా, ఘాటు వచ్చేస్తుంది. ఇది చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి మాడిపోయిండాయి, ఇవి చాలా ఇట్లా మాడిపోయిండాయి చూడండి ఎట్లా మాడిపోయిండాయి.
తినేకి మాత్రం సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవి. నేను ఫస్ట్ టైం ఇప్పుడే తినలేదు. నేను ఎప్పుడు నేను టౌన్కి వెళ్ళినప్పుడు కూడా అందరూ కాలుస్తూ ఉంటారు కదా, ఎట్లుంటుందో టేస్ట్ అనుకున్నాను. కానీ ఈరోజు మాత్రము మా అబ్బాయి అమ్మ నిమ్మకాయ వేసి ఉప్పు కారం కలిపి నిమ్మకాయ ఇట్లా అద్దుకొని పూసుకొని తింటే చాలా బాగుంటుందమ్మా అని చెప్పాడు కదా, అట్లా చేస్తున్నాము. ఆ ఎన్నోళ్ళు కూడా తిన్నారు, చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకా మనము స్టవ్లో కలిస్తే అంత టేస్ట్ రాదు, అగ్గలా కలిస్తేనే బాగా టేస్ట్ ఉండేది. చూడండి, అగ్గలా కలిసిండేవంటేనే బాగా టేస్ట్ బాగుండేది. ఇది వలిచినాను నేను, ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. ఇవి కరెక్ట్గా ఉండేవి తినేకి, చాలా బలిసిపోయినా కూడా బాగుండలేదు ఇవి. ఇవి మీడియంగా ఉండేవి, చాలా నేతగానూ లేవు, చాలా బలుసుగానూ లేవు. సూపర్గా ఉంటాయి. కాల్స్తే మాత్రం పొయ్యిలా ఎంత బాగుంటాయి. నేనైతే అన్నమే తినలేదు చూడండి, పొద్దున్నే తినే టిఫిన్ అంతే, ఇవే తినేసినాను. అక్కడ కూడా ఫుల్ ఒక పెద్దది పెద్దది తినేసినాను. వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. ఆరిపోతే కొంచెం ఇవంతా డ్రై అయిపోతాయి. వేడి వేడి తినేస్తే సూపర్ టేస్ట్. అక్కడ తిన్నాం కదా, చేతిలో కాలుతాండే ముట్టుకొని తినేకే. ఇంకొకసారి కూడా వెళ్ళేసి ఏమన్నా ఈరోజు తగ్గిందని అనుకోండి, పశ్చిమ తగ్గు వస్తే మా ఆయన నన్ను కట్ చేస్తాడు. ఇంకా నీళ్ళలో మునిగినాం కదా, అక్కడ నీళ్ళలో మునిగినాం అని చెప్పేసి తిడతాడు మా ఆయన.